ద్రాక్షారామం అనేటువంటి ఈ క్షేత్రం ఉందే, ఇది అంతా భూలోకానికి అంతటికీ ఎన్ని పుణ్యక్షేత్రములున్నాయో శైవక్షేత్రాలు. మనందరం అంటుంటాం జీవితంలో ఒక్కసారైనా కాశీ వెళ్ళాలి, కాశీ వెళ్ళాలి, కాశీ వెళ్ళాలని, గంగా స్నానం చేయాలని మనందరికీ కోరిక. కానీ ఏ కారణం చేతనైనా సరే, కానీ ఒకవేళ అందరూ కాశీకి వెళ్ళలేకపోయినా, కాశీకి వెళ్ళి గంగా స్నానం చేయలేకపోయినా, ఒక్కసారి ద్రాక్షారామ క్షేత్రంలో అడుగు పెడితే మీరు కాశీ వెళ్ళి గంగా స్నానం వంద సార్లు చేస్తే ఎంత ఫలితం వస్తుందో, ద్రాక్షారామ క్షేత్రంలో కూర్చుని ఒక ఐదు నిమిషాలు ఆయన్ని ధ్యానిస్తే సరిపోతుందని చెప్పారు. మీకు అర్థమవుతుందా? ఇది మనలో ఉండేటువంటి శివాన్ని జాగృతం చేయడం అన్నమాట. ఇక్కడ ఉన్న వైబ్రేషన్స్ కానీ, ఇక్కడ ఉండేటువంటి గొప్పతనం కానీ, మీకు సమస్త విశ్వంలో ఈ బ్రహ్మాండంలో మీరు ఎక్కడ తిరిగినా ఇంకా ఎక్కడా ఇలాంటి చోటు మీకు కనపడదు. అంత గొప్ప క్షేత్రం ఇది.